హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దబ్బకాయ పులిహోర. ఎప్పుడూ మనం నిమ్మకాయతో చింతపండుతో పులిహోర చేస్తూనే ఉంటాం కదా, కానీ ఈ దబ్బకాయతో ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎక్కువగా మనం దేవీ నవరాత్రులకి దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి దబ్బకాయ పులిహోర అనేది చేస్తూ ఉంటాం కదా. ఇంట్లో ఎప్పుడైనా వీకెండ్లో ఒకసారైనా సరే ఈ దబ్బకాయ పులిహోర చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇప్పుడు ఈ దబ్బకాయ పులిహోరని ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా దానికి కావాల్సినవన్నీ కూడా తీసుకుందాం. ఇంకండి, పోపు దినుసులు వచ్చేసి ఒక నాలుగు టీ స్పూన్లు తీసుకున్నాను. ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీల్చుకున్నాను. కరివేపాకు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఈ దబ్బకాయ వచ్చేసి ఒక దబ్బకాయకి నేను అరకిలో రైస్ వరకు తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు వచ్చేసి ఒక ఐదు ఆరుని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. వీటన్నిటినీ కూడా పక్కన పెట్టేసుకున్నప్పుడు మనం తీసుకున్న దబ్బకాయలు ఉన్నాయి కదా, ఈ దబ్బకాయ వచ్చేసి ఒక కాయ వచ్చి మనకి అరకిలోకి సరిపోతుందండి. ఈ చిన్న సైజు కాయ అయితే, ఈ పెద్ద సైజు కాయ అయితే కేజీ కాయ కాబట్టి నేను చిన్న సైజు కాయ తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు కట్ చేసేసి మనం రసం అనేది తీసుకుందాము. ఇంకోండి, దబ్బకాయ పీస్ వచ్చేసి ఒకటి ఇలా తీసుకొని మనకి ఇలా జ్యూస్ చేసుకునే ఉంటుంది కదా, దానిపైన పెట్టేసి రసం అనేది చేతితో పిండడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఒకవేళ చేతితో పిండాలి అనుకుంటే మీరు ముందుగానే కాయని బాగా ఇలా మర్దన చేసిన తర్వాత అప్పుడు కట్ చేసుకొని రసం తీసుకోవాలి, అప్పుడు వస్తుంది. ఇదిగోండి, నేనైతే ఇలా జ్యూస్ దాంతో తీసాను అనమాట. రసం మొత్తం ఇందులోకి వచ్చేసింది కదా, ఒక కప్పులోకి తీసుకుందాము. ఇలా ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వేడి వేడి అన్నాన్ని నేను ఒక అరకిలో వరకు వండి పక్కన పెట్టుకున్నానండి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి మనకి రైస్ అనేది. గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. నేనైతే ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ అనేది తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నాను. వీటిని ఇలా ఆయిల్లో వేసేసి ఒకసారి కలుపుకున్న తర్వాత పోపు దినుసులు కూడా వేసేసుకొని ఒకసారి వీటిని కూడా కలుపుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చీల్చి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. ఈ పచ్చిమిర్చిలో కొంచెం చిటపట్ల ఆగే వరకు కూడా ఇలా ఫ్రై చేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేయండి. ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసిన తర్వాత ఈ పోపు అంతా కూడా మనకి ఇలా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇలా ఫ్రై అయిన ఈ పోపులో కరివేపాకు తీసుకున్నాం కదండి మనం, కరివేపాకు వచ్చేసి ఒక గుప్పుడు వరకు ఇందులో వేసేసుకుందాం. ఈ కరివేపాకులో ఉన్న చిటపట్ల ఆగిపోయి ఈ పోపు మొత్తం ఫ్రై అయ్యే వరకు కూడా ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసేయండి. నిమిషంలో మనకి పోపు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో పసుపు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకుందాం.
డైరెక్ట్గా రైస్లో కలిపారంటే మనకు పసుపు వాసన వస్తుందండి రైస్ అనేది. అందుకే ఇలా ఆయిల్లో, వేడి ఆయిల్లో వేసారంటే పసుపు వాసన రాకుండా రైస్ అనేది చాలా రుచిగా ఉంటుంది. పోపు అనేది మనకి ఇలా వేగిపోయింది కదా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి మెంతిపిండి వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే పెప్పర్ వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి, అంటే పెప్పర్ పౌడర్ అండి. ఈ రెండింటిని కూడా ఇలా కలుపుకొని వేడి వేడి రైస్ మీద ఇలా వేసేయండి. మెంతిపిండి పెప్పర్ వేయడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. దబ్బకాయ పులిహోరకి ఎప్పుడైనా సరే మెంతిపిండి అనేది ఒక టీ స్పూన్ తగిలించారంటే రుచి ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ గిన్నెలో ఆయిల్ ఉంది కదా, కొంచెం రైస్ వేసుకొని ఇలా మొత్తం కూడా కలిపేసి ఇందులో వేసేసుకుందాం. ఈ పోపు మొత్తం కూడా రైస్కి పట్టేటట్టు మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అనేది ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. అలాగే ముందుగా మనం రసం తీసుకున్న దబ్బకాయ రసం ఉంది కదండి, ఆ రసాన్ని కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ పులుపు అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకుని మొత్తం ఒకసారి యాడ్ చేశారంటే పులుపు అనేది ఎక్కువైపోతుంది, అస్సలు తినలేం మనం. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉప్పు పులుపు అనేది సరిపోయిందో లేదో చూసుకుంటూ కలుపుకోండి. మొత్తం కూడా బాగా కలిపేసి ఇప్పుడు గరిటె తీసేసి చేతితో మొత్తం కూడా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా, పులుపు కరెక్ట్గా సరిపోయిందా ఒకసారి చెక్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నారంటే దబ్బకాయ పులిహోర అనేది రెడీ అయిపోతుంది. మీరు నైవేద్యాలకైనా పండగలకైనా ఏ అకేషన్స్కైనా సరే ఇలా దబ్బకాయ పులిహోర చేసి పెట్టండి, చాలా ఇష్టంగా లాగించేస్తారు, చాలా రుచిగా ఉంటుంది కూడా. ఒక్కసారి తిన్నవారు ఇంకొకసారి కావాలి అని అడుగుతారు అనమాట, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. చూసారుగా, పొడి పొడిలాడుతూ దబ్బకాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది కదా. మీకు నోరు ఊరిపోతుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.